హాయ్ అండి, welcome to our channel Crazy Thoughts by Siri. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు లోపల ఉన్న బేబీ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదు, బేబీ గ్రోత్ అలాగే ఉంటుంది. 6 month scan, TIFFA scan తీసుకున్నాము, అయినా సరే బేబీ గ్రోత్ లేదు అని చెప్పేసి మీరు ఏమన్నా ఫీల్ అవుతే కనుక ఈ వీడియో మీకైతే యూజ్ అవుతుంది. అసలు బేబీ గ్రోత్ అనేది బాగుండాలి అంటే నేనైతే ఒక 5 ఐటమ్స్ అయితే చెప్తానండి మీకు. ఆ 5 ఐటమ్స్ మీ డైలీ ఈటింగ్లో మీరు దాన్ని యాడ్ చేసుకుంటే మీ బేబీ గ్రోత్ అయితే బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, ఇంకా చాలా యాక్టివ్గా ఉంటారు, మూమెంట్స్ కూడా బాగా ఇస్తారండి. ఆ 5 ఫుడ్ ఐటమ్స్ ఏంటి అని చెప్పేసే ముందు అసలు ఫస్ట్ మీరు మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కోసం అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి, రీచ్ అవుతుంది. సో అలాగా ఇది కూడా మీకు ఇంకా మంచిగా అనిపిస్తే లాస్ట్ వరకు చూడండి. ఈ మంచి వీడియో కంటెంట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు బేబీ గ్రోత్ అనేది బాగుండాలి అంటే మనం తీసుకోవాల్సిన ఫుడ్, మనం ఎలాగో డైలీ ప్రెగ్నెన్సీ టైం అంటేనే హెల్దీ ఫుడ్స్ తీసుకుంటాం కదండి. ఆ హెల్దీ ఫుడ్స్లో కూడా ఇంకా కొంచెం పర్టికులర్గా తినాలి బేబీ గ్రోత్ కోసం అని అంటే విషయం వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మిల్క్ ప్రొడక్ట్స్ అండి. మిల్క్ ప్రొడక్ట్స్, మిల్క్, పాలు, పెరుగు ఖచ్చితంగా తీసుకోవాలండి. మార్నింగ్ మార్నింగ్ పాలు అయితే తీసుకోండి. ఆ పాలతో పాటు మీరు డిన్నర్ లంచ్ చేస్తున్నప్పుడు కొంచెం కొంచెం కర్డ్ రైస్ తీసుకోండి. మిల్క్ ప్రొడక్ట్స్ వచ్చేసి మాకు పాలు పెరుగు ఇలాంటివి ఏది నచ్చదు అని చెప్తే మాత్రం ఇన్స్టెడ్ ఆఫ్ మిల్క్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, పాలకి బదులుగా అంటే I mean paneer అని, ఇంకా కోవా అని అలాంటివి ఉంటాయి కదా, అలా మిల్క్ ప్రొడక్ట్స్ ఏదో ఒకటైతే తీసుకోండి. ఇది బేబీ గ్రోత్ కోసం అయితే చెప్తున్నాను. ఫస్ట్ ప్రోడక్ట్ మిల్క్ ప్రోడక్ట్ అండి. సో మిల్క్ డైలీ యూస్ చేయాలి ఖచ్చితంగా బేబీ గ్రోత్ కోసం అయితే. సెకండ్ వచ్చేసి ఎగ్ అండి. మన ఎగ్ బాయిల్డ్ ఎగ్ అయినా తీసుకోవచ్చు, మేము ఎగ్ తినలేమంటే ఆమ్లెట్లో అయినా తీసుకోవచ్చు, కర్రీ అయినా తీసుకోవచ్చు. కానీ మంత్స్ వచ్చేసేటప్పటికి థర్డ్ ట్రైమిస్టర్ వచ్చేసేటప్పటికి మాత్రం ఎగ్ లోపల ఉన్న పూర్ణాన్ని అయితే తినకూడదండి. ఆ వైట్ మాత్రమే తిని ఎల్లో తీసేసుకోవాలి. So I mean boiling egg అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బాయిలింగ్ ఎగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. వీలైతే రెండైనా తినండి, లోపల ఎగ్ మాత్రం, లోపల ఎల్లో మాత్రం తీసేసి తినండి. సెకండ్ వచ్చేసి. ఇంకా థర్డ్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ మనకి నచ్చిన ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ పర్టికులర్గా తినండి. బాదం అయితే బాగా తీసుకోండి. ఈ బాదం తింటే కూడా చాలా మంచిదండి బేబీకి. మంచి కలర్లో పుడతాడు, యాక్టివ్గా ఉంటారు. బాదం అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ మనకి బేబీ గ్రోత్ విషయానికి వచ్చేసేటప్పటికి. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇప్పటికి 3 చెప్పాను నేను, మిల్క్ ప్రొడక్ట్స్, ఎగ్, డ్రై ఫ్రూట్స్, అలాగే వచ్చేసి మీట్ అండి, మటన్ కానీ చికెన్ కానీ ఇంకా ఫిష్ కానీ ఏదైనా సరే ఒకటి మీరు కొంచెం వీక్లీ వచ్చేసి వన్ వీక్ వచ్చేసి ట్వైస్ తీసుకునేలా అయితే చూసుకోండి. ఖచ్చితంగా తినండి, లైట్గా తీసుకోండి, తినండి, లైట్గా తీసుకోండి. మసాలాలు అవేమీ తినొద్దు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైం అది కూడా థర్డ్ ట్రైమిస్టర్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేసుకుంటూ ఫుడ్ తినాలి. 6 మంత్స్ వరకు బేబీ గ్రోత్ అనేది ఎలా ఉన్నది అనేది లెక్కలోకి రాదండి ఎప్పుడైనా సరే. థర్డ్ ట్రైమిస్టర్ అంటే డెలివరీకి ముందున్న టర్మ్ వచ్చేసి బేబీ గ్రోత్ మీదే కంటెంట్ డిపెండ్ అయి ఉంటుంది. సో అప్పుడు మాత్రం బేబీ గ్రోత్ బాగా డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్పేసి ఈ ఫుడ్ అయితే నేను పర్టికులర్గా కొన్ని కొన్ని పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని చెప్తున్నాను. సో అలా అయితే ఇవి తీసుకోవాలండి, అర్థమైంది కదా. ఇంకా ఫిఫ్త్ వచ్చేసేసరికి మనకి ఆకుకూరలు అండి. ఆకుకూరలు కూడా ఖచ్చితంగా ఏదో ఒక పప్పులో కానీ ఎందులోనైనా యాడ్ చేసుకొని అలా తింటూ ఉండాలండి. ఖచ్చితంగా ఆకుకూరలు కూడా తినాలి. మీకు నచ్చిన కూరే పోనీ డే బై డే అలా తినండి. డైలీ తినకపోయినా మనం ఎలాగో పప్పు తింటాం కదా, సో ఆ పప్పులో 2-3 ఆకులు వేసుకున్నా సరిపోతుంది. లేదు మేము ఆకుకూరలు తినలేము అంటే కరివేపాకు ఉంటుంది కదండి, సో దాన్నైనా సరే కొంచెం పొడిలా చేసుకొని ఆ పొడినైనా సరే యాడ్ చేసుకొని తినొచ్చు. సో చూసారు కదండి, ఇవి బేబీ గ్రోత్ అనేది బాగా ఇంక్రీజ్ అవ్వాలి అని చెప్పేసి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ 5 ఐటమ్స్ తినండి. దీంతోపాటు ఇంకా చాలా ఫుడ్స్ ఉన్నాయి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోస్ వచ్చేసేటప్పటికి షేర్ చేస్తాను. మరీ ముఖ్యంగా అయితే ఇప్పుడు గ్రోత్ పెరగడం కోసం నేను ఈ చెప్పిన 5 ఐటమ్స్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. మీకు మిల్క్ ప్రొడక్ట్స్ చెప్పాను, ఎగ్ చెప్పాను, డ్రై ఫ్రూట్స్ చెప్పాను.
ఫోర్త్ది మీట్ అండి, చికెన్, మటన్, ఫిష్ అలాంటిది ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా ఫిఫ్త్ వచ్చేసి కర్రీస్.
మొత్తం అంతా ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ మీరు డైట్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకొని ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బేబీ అనేది చక్కగా గ్రోత్ అవుతారండి. 3 to 3-5 kgs అయితే ఇంప్రూవ్ అవుతారు. సో ఇది అండి ఫుడ్. ఈ 5 ఐటమ్స్ అయితే మీ ఫుడ్లో యాడ్ చేసుకోండి, ఖచ్చితంగా బేబీ గ్రోత్ అయితే బాగుంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి. మీరు ఇదే కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.